యోహానుసువార్త
యోహాను సువార్త
17వ అధ్యాయము 8వ వచనము నుండి
17వ అధ్యాయము 8వ వచనం నుండి 17వ అధ్యాయము
17వ అధ్యాయము 17వ వచనము వరకు.
17వ వచనం వరకు.
నీవు నాకు అనుగ్రహించినవన్నీయు
నీవు నాకు అనుగ్రహించినవన్నీ
నీ వలననే కలిగినవని
నీ వలననే కలిగినవని
వారిప్పుడు ఎరిగి ఉన్నారు.
వారి
నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను.
నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను.
లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు.
లోకము కొరకు ప్రార్థన చేయట్లేదు.
నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు
నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీ వారైనందున
నీ వారైనందున వారి కొరకనే ప్రార్థన చేయుచున్నాను.
వారి కొరకునే ప్రార్థన చేయుచున్నాను.
నావన్నీయు నీవి,
నావన్నీ నీవి, నీవియు నావి.
నీవియు నావి. వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను.
వారి యందు మహిమపరచబడి ఉన్నాను.
నేను ఇకను లోకంలో ఉండను గాని
నేను ఇకను లోకములో నుండను
వీరు లోకములో ఉన్నారు.
వీరు లోకములో ఉన్నారు.
నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
పరిశుద్ధుడవైన తండ్రి,
పరిశుద్ధుడైన తండ్రి,
మనము ఏకమై ఉన్నలాగున
మనము ఏకమై ఉండలాగున
వారును ఏకమై ఉండునట్లు
వారును ఏకమై ఉండునట్లు
నీవు నాకు అనుగ్రహించిన
నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము.
నీ నామమందు వారిని కాపాడుము. నేను వారి యొద్ద ఉండగా
నేను వారి యొద్ద ఉండగా
నీవు నాకు అనుగ్రహించిన
నీవు నాకు అనుగ్రహించిన
వారిని నీ నామమందు కాపాడితిని.
వారిని నీ నామమందు కాపాడితిని.
నేను వారిని భద్రపరిచితిని.
నేను వారిని భద్రపరిచితిని.
గనుక లేఖనము నెరవేరునట్లు
గనుక లేఖనము నెరవేరినట్లు
నాశనపుత్రుడు తప్ప
నాశనపుత్రుడు తప్ప వారిలో
వారిలో మరి ఎవడును
మరి ఎవడును
నశింపలేదు.
నశింపలేదు.
ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు
నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు
లోకమందు
లోకమందు
ఈ మాట చెప్పుచున్నాను.
ఈ మాట చెప్పుచున్నాను.
వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను.
వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను.
నేను లోక సంబంధిని కానట్టు
నేను లోక సంబంధిని కానట్లు
వారును లోక సంబంధులు కారు.
వారును లోక సంబంధులు కారు.
గనుక లోకము వారిని ద్వేషించును.
కనుక లోకము వారిని ద్వేషించును.
నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని
నీవు లోకములో నుండి తీసుకుని పొమ్మని
నేను ప్రార్థించుటలేదు గాని
నేను ప్రార్థించటలేదు కానీ
దుష్టుని నుండి వారిని కాపాడుమని
దుష్టుల నుండి కాపాడమని
ప్రార్థించుచున్నాను.
ప్రార్థించుచున్నాను.
నేను లోక సంబంధిని కానట్టు
నేను లోక సంబంధిని కానట్టు
వారును లోక సంబంధులు కారు.
వారు లోక సంబంధులు కారు.
సత్యమందు
సత్యమందు
వారిని ప్రతిష్ఠ చేయుము.
వారిని ప్రతిష్ఠ చేయుము.
నీ వాక్యమే సత్యము.
నీ వాక్యమే సత్యము.